యేసు ప్రభు లేఖనము సెలవిస్తా ఉన్నది, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నామని కొరింథీ రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనములో సెలవిస్తా ఉంది. మరి మేము సిలువ వేయబడిన క్రీస్తును ఎందుకు ప్రకటిస్తా ఉన్నామంటే, సిలువ అంటే మరణము, సిలువ అంటే పాపాల గురించి మరి శిక్ష చే పాపము చేసిన వాడు, తప్పు చేసిన వాడు, నేరము చేసిన వాడు సిలువ వేయబడతాడు. కాబట్టి యేసు ప్రభుల వారు సిలువ వేయబడ్డాడు. ఎందుకంటే యేసు ప్రభు మరి ఏ పాపము ఏ నేరము చేయలేదు, కానీ మానవ జాతి అందరి కోసము అందరి పాపములు తీసివేటకై, అందరినీ రక్షించుటకై, అందరినీ తన చెంతకు చేర్చుకొనుటకై అందరి కోసము ప్రాణం పెట్టినాడు. ఆ సిలువలో మరణించినాడు. మనకు రావాల్సిన శిక్ష ఆయన మోసినాడు. అందుకని అంటా ఉన్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటా ఉన్నాడు. ఇదిగో భారం మోసుకుంటున్న సమస్త జనులారా అని మన అందరినీ పిలుస్తా ఉన్నాడు. ఆయన ఇక్కడ విశ్రాంతి ఇస్తాడు, అక్కడ విశ్రాంతి ఇస్తాడు, నిత్య నరకము తప్పిస్తాడు, ఇక్కడ ఉన్న సమస్య నుంచి విడిపించి నీకు విశ్రాంతి కలగజేస్తాడు, నిన్ను బాగు చేస్తాడు. అందుకే నేను లేఖనం అంటుంది, యేసు నేను పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయిన బ్రతుకును. కాబట్టి పునరుత్థానము జీవం ఆయన ఉన్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినా బ్రతుకుతాడని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. అంటే మనిషికి రెండు మరణాలు ఉన్నాయని ఈ లేఖనము చెప్తా ఉన్నది. చనిపోయినాక ఎలా బ్రతుకుతాడంటే ఆత్మరకంగా బ్రతికిస్తాడు దేవుడు, అగ్నిగుండము తప్పిస్తాడు. శరీర రకంగా మరి ఎవరిని నమ్మినా చనిపోతాము, కానీ ఆత్మకు చావు లేదు. ఆ ఆత్మ మన పాపములో చేసిన ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఎన్ని నీచ కార్యాలు చేశామో ఆ కార్యాలన్నీ కూడా, ఆ పాపపు క్రియలన్నీ కూడా నిత్య నరకానికి తీసుకెళ్తాయి. అయితే ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ యొక్క రెండో మరణము తప్పిస్తానని ఆయన లేఖనం సెలవిస్తా ఉన్నది. ఆయన లేఖనం సెలవిస్తా ఉంది, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశం అంటా ఉన్నాడు. మన మరణము తప్పించుకోవాలంటే మన వశములో లేదు, ఎవరి వశములో లేదు, కానీ యేసు ప్రభు వశములో మనము మరము మరణము తప్పించే వశము ఆయన చేతిలో ఉందని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి సహోదరుడా, సహోదర సహోదరి, నీవు అనేక విషయములు ఆలోచిస్తా ఉన్నావు. ఇల్లు, భూమి, జాగా అన్నీ కూడా ఆలోచిస్తా ఉన్నావు, కానీ నీ ఆత్మ విషయంలో ఆలోచించుకోవట్లేదు, పరలోకం విషయంలో ఆలోచించుకోవట్లేదు, నీ యొక్క త్రాగుడు జీవితాన్ని మార్చుకోవట్లేదు, వ్యభిచార జీవితాన్ని మార్చుకోవట్లేదు, మోస జీవితాన్ని మార్చుకోవట్లేదు. ఈ భూమి మీద ఉన్నప్పుడు విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నావు. ఆ రీతిగా నువ్వు మరణిస్తే నిత్య నరకానికి తథ్యం వెళ్తావు. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ఎవరైనా సరే, దొంగవైనా, వ్యభిచారివైనా, నరంతకుడవైనా, నరంతకురాలువైనా, నీచ కార్యములు చేసిన ఏ మనిషివైనా సరే యేసు నిన్ను పిలుస్తా ఉన్నాడు. నీ పాపములు తీసివేయటకు పిలుస్తా ఉన్నాడు, నిన్ను క్షమించుటకు పిలుస్తా ఉన్నాడు, నీకు నిత్య నరకం తప్పించుటకు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఈ మాటలు ప్రకటించుటకు మీ గ్రామానికి వచ్చి చెప్తా ఉన్నాము. కాబట్టి వింటున్నా నీవు ఆలోచించుకొని ఈ క్షణమే నీ పాపములను, పాపములో నెమ్మది లేదు, పాపములో శాంతి లేదు, పాపములో ఆరోగ్యం ఉండదు, వేదన మొదలైతుంది ఇక్కడ కూడా. కాబట్టి నీ దేహము, నీ ఎముకలు, నీ ప్రాణము, నీ ఆత్మ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే పాపాన్ని విడవాలి. పాపాన్ని విడిచి మారు మనసు పొందాలి. మారు మనసు అంటే యేసుక్రీస్తు కలిగిన మనసు మనము పొంది ఆయనను నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ రెండో మరణము తప్పించబడుతుంది. ఆయన రాజ్యములో మనం ఉంటాము. అందుకే ఆయన లేఖనం అంటుంది, మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచనంటా ఉన్నాడు. కాబట్టి మన పాపము నుంచి విడిపించుటకై ఆయన సిలువ వేయబడ్డాడు. మన మరణం నుంచి మనల్ని లేపుటకై ఆయన మరణించినాడు. మరలా తిరిగి రానైన ప్రభు, ఎందుకంటే మనల్ని తీసుకెళ్ళడానికి యేసయ్య వస్తా ఉన్నాడు. అందుకనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచినని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో సెలవిస్తా ఉన్నది. కాబట్టి సహోదరుడా, సహోదరి, నువ్వు మరణించక ముందే, నీ యొక్క పాపము పండక ముందే నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, అన్యాయం నుంచి విడుదల పొందు, వ్యభిచారం నుంచి నిన్ను దేవుడు విడిపిస్తాడు. ఆయన చెంతకొచ్చి మోకరించు, ఆయన నమ్ము, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన కోసం బ్రతుకు. అనేకుల కోసం బ్రతికినావు, ఇక నుంచైనా నీ జీవితాన్ని మార్చుకొని, ఇది అశాశ్వతమైన జీవితము. ఈ భూమి మీద మనకి ఏది శాశ్వతం కాదు. మనం మరణించినాక మనది ఎంత రాదు. కాబట్టి.